అప్పట్లో సినిమాల్లో ఉండే పెదరాయుడు, లేకపోతే తాండ్రా పాపారాయుడు, ఇట్లా కొన్ని కొన్ని సినిమాలు గ్రామ పెద్ద సమక్షంలో గ్రామ పెద్ద ఏ తీర్పిస్తే ఇంక అదే అన్నట్టుగా జరిగాయి. దాన్ని ఎన్టీ రామారావు గారు హయాంలో ఆ వ్యవస్థను పూర్తి స్థాయిలో తీసేశారు. అలా చేసిన వారిపైన చర్యలు కూడా తీసుకుంటారు ఐదని అప్పుడు నేను వినేవాడిని. అలాంటి విషయం మళ్ళీ నేను పిఠాపురంలో ఒకటి వెలుగు చూసింది. వాస్తవంగా ఇలాంటి రోజుల్లో కూడా గ్రామ పెద్దలు అనేది ఇలా చేస్తారా? పెదరాయుడు సినిమాలో ఎలాగే చేశారో అలాగే నేను పిఠాపురంలో ఒకటి జరిగింది. ఆ ఇష్యూ ఏంటంటే నేను పేపర్లో వచ్చి చదువుతాను చూడండి. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం పొన్నాడ శివారులో కోనపాపపేటలో జనసేనకు చెందిన 4 కుటుంబాలను గ్రామ బహిష్కరణ చేస్తూ టీడీపీ ఆధ్వర్యాన గ్రామస్తులు తీసుకున్న నిర్ణయం సంచలనం సృష్టించింది. కొత్తపల్లి మండలం కోనపాపపేట వద్ద కేఎస్ఈజెడ్లో ఇటీవల ఒక కంపెనీ నిర్మిస్తున్న పైప్ లైన్ వల్ల తమ ఉపాధి దెబ్బతింటుందని స్థానిక మత్స్యకారులు కొన్నాళ్ళుగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కొందరు జనసేన నేతలు కంపెనీ వద్ద 6 కోట్లు తీసుకున్నట్టు టీడీపీ నేతలు ప్రచారం చేశారు. ఈ మేరకు గ్రామంలో గురువారం సమావేశం ఏర్పాటు చేసి ఆరోపణలు ఎదుర్కొంటున్న జనసేనకు చెందిన పల్లేటి బాపన్న దొర, పల్లేటి దారకొండ, పల్లేటి నాగేశ్వరరావు, పల్లేటి సీనుతో పాటు వారి కుటుంబ సభ్యులకు జరిమానా విధించారు. దీంతో కోపోద్రికులైన 6 వ్యక్తులు టీడీపీ నేతలపై దాడికి దిగగా ఇద్దరు గాయాలయ్యాయి. గాయపడిన వారి తరపున టీడీపీ నేతలు కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే దాడి చేసిన వారిపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో కోనపాపేటలో ఆరోపణలు ఎదుర్కొంటున్న 4 కుటుంబాలను గ్రామం నుంచి బహిష్కరిస్తున్నట్టు గ్రామస్తుల పేరుతో శుక్రవారం మైక్లో ప్రచారం చేశారు. అలాగే వారి ఫోటోలతో గ్రామంలో ఫ్లెక్సీలు సైతం ఏర్పాటు చేశారు. ఈ 4 కుటుంబాలు వారితో ఎవరైనా మాట్లాడినా, వారికి సహకరించినా, వారి దుకాణాల వద్ద ఏ వస్తువులైనా కొన్నా, వారికి చేపలు అమ్మినా కొన్నా 1,00,000 జరిమానా విధించినట్లు బహిరంగంగా ప్రచారం చేశారు. విషయం తెలుసుకున్న గ్రామ సచివాలయ సిబ్బంది అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో అధికారులు ఆ గ్రామానికి చేరుకొని గ్రామ బహిష్కరణ ప్రచారాన్ని నిలుపుదల చేశారు. గ్రామ బహిష్కరణ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబాలు అధికారులు ఫిర్యాదు చేయగా, తమపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని టీడీపీ నేతలు పోలీసులకు డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కొత్తపల్లి పోలీసులు గ్రామంలో పహారా ఏర్పాటు చేశారు. ఇది జరిగింది. ఈ రోజుల్లో కూడా ఇంకోటి ఏదో కొండేవరంలో టీడీపీ జనసేన కుమ్ములాటలు అంట. అంటే ఇంక అది ఇష్యూ కాదు ఇప్పుడు. ఆ కుమ్ములాటలు అవన్నీ ఏంటంటే ఇంక ఈ రానున్న 2-3 ఏళ్ళలో విపరీతం పెరుగుతుంది. Because ground లెవెల్లో ఆశావాహులు ఎక్కువ మంది ఉంటారు, ఆధిపత్య పోరు ఉంటుంది, ఇక్కడ రకరకాల ఈక్వేషన్. ఒక కూటమి అనేది ఎన్నాళ్ళు సాగుతుందో అది ఎవరు చెప్పలేం. ఇప్పుడు కాకినాడ జిల్లా పిఠాపురం కొత్తపల్లి మండలం పొన్నాడ ఈ విషయం చూస్తే, పొన్నాడ అంటే నాకు తెలిసి ఈ బీచ్ ఏరియా అట్టుంది. అంటే బీచ్ ఏరియా అంటే I mean ఆ సినిమాలు చూపించారండి నా ఉద్దేశం. ఏ సినిమా అంటే అదే బా మెగాస్టార్ చిరంజీవి గారి మేనల్లుడు అని ఒక అతన్ని ప్రచారం చేశారు. ఆ సినిమా పేరు గుర్తు రావట్లే నాకు. విజయ్ సేతుపతి యాక్టర్. ఆ సినిమాలు చూపించారు. అక్కడ జరిగిన గొడవ, జనసేనకు చెందినటువంటి 4 కుటుంబాలను బహిష్కరించారు తెలుగుదేశం వాళ్ళు. ఈ రోజుల్లో కూడా ఇటువంటి అది పిఠాపురంలో జరుగుతుందంటే గౌరవ డిప్యూటీ సీఎం గారు, చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, మీ పరిపాలన ఎంత గొప్పగా ఉందో చూడండి. ఇంకా ఫ్లెక్సీ చూపించలేదు, ఫ్లెక్సీ చూపిస్తాను చూడండి. ఇది ఫ్లెక్సీ, గ్రామ బహిష్కరణ, వాళ్ళు బొమ్మలు కూడా వేశారు.